పప్పా, అసలు మనిషికి ఏం కావాలి?
తెలియదు
నీకు తెలీదా?
మనిషికి, తెలియదు, నాకు తెలుసు.
అచ్చా! అంటే మనిషికే తెలీదు తనకేం కావాలి?
తెల్ నాకు ఒక పెద్ద ఆయన చిన్న విషయం చెప్పాడు.
ఆ!
ఏమయ్యా, బస్ స్టాండ్కి వెళ్తావు,
హ్మ్.
ఆ బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఒక ఊరు వెళ్ళాలనుకున్నావు, ఆ ఊరు వెళ్ళాల్సిన బస్సు ఎక్కడ ఆగుతుందో ఎన్ని గంటలకు వస్తుందో తెలియకపోతే నీ పరిస్థితి ఏమిటి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పు, నీ పరిస్థితి ఏమిటి? నువ్వు అర్జెంటుగా ఒక ఊరు వెళ్ళాలి, ఆ బస్సు ఎక్కడ ఆగుతుందో ఎన్ని గంటలకు వస్తుందో తెలియదు అనుకో, నీ స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లుంటుంది?
అవును. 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 ఆహ్, సందిగ్ధంలో ఉండిపోతాం.
కొంచెం ఆందోళన ఉంటుంది, కొంచెం పరిగెడతావు, కన్నుగుడ్లు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా.
అవును. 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 అవును.
సో బస్సు ఎప్పుడు వస్తుందో తెలిసిపోయింది అనుకో,
అవును.
హాయిగా రిలాక్స్ ఒక చోట కూర్చోవచ్చు.
అవునవును.
అట్లనే జీవితం అంటే ఏందో తెలిసిందనుకో, నీకేం కావాలో తెలిసిందనుకో, end of the story. So మనిషి జర్నీ అంతా దానికోసమే.
ఓకే.
రకరకాల విషయాల్ని కావాలనుకుంటున్నాడు, అవి వచ్చిన తర్వాత తెలుస్తుంది అవి అక్కర్లేదని.
ఓకే.
అబ్బా నాకు ఇల్లుంటే చాలు అనుకుంటున్నాడు, అది వచ్చిన తర్వాత తెలుస్తుంది నా ఆనందానికి ఇల్లు కారణం కాదు, ఇంకేదో కావాలి.
ఓకే. ఓకే. ఇంట్లో.
సో నా ఆనందానికి కారణం ఇల్లు కాదు, అది ఇల్లు ఇల్లు ఆనందాన్ని ఇస్తలేదు.
హ్మ్.
తర్వాత అనుకో నాకు ఉద్యోగం వస్తే ఆనందంగా హ్యాపీగా ఉంటా అనుకున్నాడు, ఉద్యోగం వచ్చిన తర్వాత తెలిసింది ఇది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకేదో వస్తే బాగుంటుంది అనిపించింది, అది కూడా కాదనిపించింది.
ఓకే.
తర్వాత పేరు వస్తే బాగుంటుంది, తీరా పేరు వచ్చినాక అది కూడా కాదనిపించింది. సో నీ మనసులో ఏదైతే వ్యాక్యూమ్ ఉందో, నీవంటే నీవని కాదు ఎవరైనా, అది పూర్తి చేసుకునేవి ఏవి మెటీరియల్స్లో లేవు అని తెలుసుకోవడం ఒక ముఖ్యమైన తెలుసుకోవడం. అంటే వస్తువు నిన్ను నింపదు, మనిషి ఎక్స్పెక్ట్ చేసే పేరు ప్రఖ్యాతులు నిన్ను నింపవు, అట్లాగే డబ్బు సంపద ఇవంతా నిన్ను నింపవు.
ఓకే.
నీ యొక్క నిన్ను నింపే ఒక ఆ సబ్స్టాన్స్ అనేది వీటిలో లేదని తెలుసుకోవడం మొదటి తెలుసుకోవడం. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు కోటేశ్వరుడైనా బాధలో బతకొచ్చు, బీదవాడైనా బాధలో బతకొచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంది? వాడికి కావలసింది తప్ప అన్నీ ఉన్నాయి వాడి దగ్గర. ఒక ఇండోనేషియన్ స్టోరీ ఉంది, అది చెప్పిన తర్వాత నువ్వు చెప్పు.
ఓకే.
ఒక పాప ఏడుస్తుంటుంది,
ఆ!
అగో ఉడతా, అగో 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 చెట్టు వెనక, అగో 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 ఈ చెట్టు వెనక, అగో కింద, అగో అగో చెట్టు కరెక్ట్ అనుకుంది, సరే పోనీలే, ఆగో పోయిందా?
ఎక్కడ? ఓహ్! దాక్కుని ఆ! జంప్ చేసింది. పోయింది.
పోయింది పోయింది.
పోయింది. ఇంతకుముందు చాలా దాక్కొని దాక్కొని చూస్తుందది.
ఒక ఇండోనేషియన్ స్టోరీలో నాకు చాలా బాగా నచ్చింది అది.
హ్మ్.
ఈ కథని ఎప్పుడో చాలాసార్లు చెప్పుకున్న సందర్భాన్ని బట్టి, బట్ ఇంకోసారి చెప్పుకుందాం.
ఓకే. ఓకే.
ఒక పాప ఏడుస్తుంటుంది, ఒకడొచ్చి బొమ్మిస్తాడు, ఏడుపు ఆపేస్తుంది, మళ్ళీ ఏడుస్తుంది.
హ్మ్.
ఒకడొచ్చి చాక్లెట్ ఇస్తాడు, మళ్ళీ చాక్లెట్ తిని ఏడుపు ఆపుతుంది, మళ్ళీ ఏడుస్తుంది.
హ్మ్. ఓకే.
ఒకడొచ్చి ఉయ్యాల్లో ఊపుతాడు, ఉయ్యాలని ఇస్తాడు, ఆ తర్వాత ఉయ్యాల రెండు నిమిషాలు ఊగి మళ్ళీ ఏడుస్తుంది. ఒకడొచ్చి పోగో ఛానల్ ఆన్ చేస్తాడు, కాసేపు పోగో ఛానల్లో కార్టూన్స్ చూసి మళ్ళీ ఏడుస్తుంది. ఒకడొచ్చి డైపర్ మారుస్తాడు, మళ్ళీ డైపర్ మార్చిన రెండు నిమిషాలకు మళ్ళీ ఏడుస్తుంది.
ఓకే.
ఒకడొచ్చి ఓడోడోడో అని ఎత్తుకొని తిప్పుతాడు, మళ్ళీ ఏడుస్తుంది. ఇట్లా ఒక యాభై అరవై సందర్భాలు రాసి చివరిగా రచయిత ఏం రాస్తాడు తెలుసా?
హ్మ్.
ఇవన్నీ కాదు అమ్మ నువ్వు, she crying for mother.
ఓహ్! చాలా
నీ బోడి డైపరు, నువ్వు ఇచ్చే బోడి చాక్లెట్ తాత్కాలికంగా తన ఏడుపు ఆపుతే తప్ప అమ్మ స్పర్శ తగలగానే తన ఏడుపు కంప్లీట్గా అయిపోతుంది. నువ్వు చూసినావా ఎప్పుడన్నా? అమ్మ ఎత్తుకోగానే గుక్క పట్టి ఏడ్చే పిల్లలు కూడా టక్కున అయిపోతారు. ఎందుకో తెలుసా? ఆమె ఏడుపును మూసే మూత అదొక్కటే. నువ్వు ఎన్ని ఇచ్చినా సరే, ఆ టైంలో బంగారం ఇచ్చినా అవసరం లేదు, ఏమి ఇచ్చినా అవసరం లేదు, జస్ట్ అమ్మ కావాలి. సో ఎన్నెన్నో ఇచ్చావు, ఇవ్వవలసి నువ్వు, అమ్మ నువ్వు, కథ అయిపోయింది. అట్లా నీకేం కావాలనో అది బయటైతే లేదు. ఇది అందరు యోగులు చెప్పారు, అందరు పిచ్చోళ్ళు అయితే కాదు. ఇప్పుడంటే యోగులు ఫేమస్ అవుతున్నారు, డబ్బు వస్తుంది కాబట్టి ఏదో అబద్ధాలు కల్లిబొల్లు కబుర్లు చెప్పారనుకుందాం. రామకృష్ణ పరమహంస టైంలో, రమణ మహర్షి టైంలో, నీమ్ కరోలి బాబా టైంలో, లేకపోతే రకరకాల జెన్ మాస్టర్స్ అడవుల్లో ఏకాంతంగా బతికిన ఆ సమయంలో అక్కడ మీడియా లేదు, వాళ్ళని ఎవరిని మోసం చేయవలసిన అవసరం లేదు.
హ్మ్.
అలాంటివి ఏమీ లేకపోయినా వాళ్ళు అదే చెప్పారు యూనివర్సల్గా. అరే బాబు, వస్తువుల అవసరం కోసం ఉన్నాయి, మానవ సంబంధాల్లో ఇరుక్కోకు, సంబంధాలు ఉండని, కానీ నిన్ను బాధ పెట్టేంత సంబంధాలు క్రియేట్ చేసుకోకు, చేతికి తాడు కట్టుకో అంటాం కదా, దేవాలయానికి వెళ్తే తాడిస్తారు, రక్త ప్రసరణ ఆగేంత గట్టి కట్టుకోకు, మెడకు దండేసుకో కానీ శ్వాస ఆడనంత గట్టిగా దండేసుకోకు.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
సో ప్రతి దాంట్లో కొంచెం లూజ్ ఉంది, దండ ఉండాలి, లూజ్ ఉండాలి, అటనే మానవ సంబంధాలు ఉండాలి, కానీ అవి బంధం అంటే బంధించకూడదు అని తెలుసుకో.
అవును.
ఇది తెలుసుకోకుండా నువ్వు రకరకాల విషయాలు తెలుసుకున్నా రూపాయి ఉపయోగం లేదు. నేను తెలుసుకునేది ఇప్పుడు ఎవడు ఒప్పుకున్నా కా ఒప్పుకోకపోయినా నాకైతే అర్థమైంది, నేను బ్రహ్మాండంగా జీవిస్తున్నా. ఇక ఈ జీవితంలో ఏ బాధలు లేవు, కష్టాలు లేవు, కన్నీళ్ళు, ప్రారంధాలు ఉన్నాయి శారీరక పరంగా. ఇప్పుడు భవిష్యత్తులో ఈ చేయి పనిచేయదేమో తెలీదు, ఒకవేళ తలనొప్పి వస్తుందేమో తెలీదు, లేకపోతే కళ్ళు కనబడే, అవన్నీ అయినా కూడా ఓకే. దానికి కౌంటర్గా ఏదైనా చేస్తాం, మంచి ఆహారం తీసుకోవడం, లేకపోతే గోధుమ గడ్డి జ్యూస్ తాగుతున్నాం ఇప్పుడే. సో ఇదంతా కాస్త శరీరాన్ని నిలబెట్టడానికి కదా, అది ఎలా ఆ చేష్ట నడుస్తుంటుంది.
అవును.
కానీ మనసు అన్నది, నిన్నెవరో అన్నారు నాకు, మీరు ఏ టైంలో పడుకుంటారు అది ఇదని చర్చ వచ్చింది.
హ్మ్.
నేను చెప్పిన ఆన్సర్కి ఘోరంగా షాక్ తిని, ఏదో కొత్త ఆన్సర్ నా జీవితంలో, కొత్త ఆన్సర్ కాదు, నేనున్న స్థితి చెప్తున్నా. నా శరీరానికి రాత్రి పగలుంది కానీ నా మనసుకి ఎప్పుడు పగలే అని చెప్పాను.
చాలా బాగుంది పప్ప.
నా మన నా మనసుకు నిద్ర అక్కర్లే.
అవును, మీరు చెప్పినావు నార్మల్గా మాట్లాడుతున్నాను.
ఎన్నో ఉన్నది అది. I'm always active, psychological active అంటే ఒక ఈజ్. ఇప్పుడు ఆ ఉడతా ఉంటుంది చూడు, జంతువులంతా మనసు పరంగా మేల్కొనే ఉంటాయి. ఎప్పుడన్నా గమనించినవా? గాఢ నిద్ర శరీరానికి, మనసు ఒక జ్యోతిలాగా మేల్కొని ఉంటుంది.
ఆ,
ఏంది
అక్కడ జో- జోగి రెండు ఇద్దరు.
ఏ దున్నపోతున్నారా అట్లా స్కూల్ కోరా దాటి పోందా?
అక్కడ ము- మూడు పడుకున్నాయి
ఎక్కడ ఇంకొకటి ఎక్కడ
అక్కడ మీద.
అట్లా మూడు పడుకునే అనొద్దు, రెండు కుక్కలు ఒక టైసన్ పడుకున్నా అనాలి. దా అవి ఓ తన్ను అనేది అది దా.
నిజంగా నేను
అవును, ఇదైతే ఎంత ఎంత వల్లమాలిన ప్రేమ ఒలకబోస్తుందో.
నిజంగా అసలు ఎంత న్యాచురల్ గా వస్తుంది నీ దగ్గరికి.
దా ఇట్లా ఇట్లా
ఇక వీడికి జల్సీ వస్తుంది.
బియ్యం బస్తా లాగా ఉంటుంది ఇదా. సో మనిషికి ఏం కావాలరా టైసన్?
అంటే ఏ కాంటెక్స్ట్‌లో?
ఏ కాంటెక్స్ట్ అయినా ఒక్క పదం చెప్పువా?
గాలి.
ఏంటి?
గాలి కావాలంట.
ఓ
అది ఎలాగ ఉంది కాబట్టి కావాలనే కాంటెక్స్ట్ లేదు. చూసినావా? లాజికల్ ఫాలసీ అంటారు దాన్ని.
హ్మ్.
మనిషికి గాలి ఆల్రెడీ ఉంది, కావాలనే ఏం కావాలి అసలు?
కావాలని కోరుకునేదా?
ఉన్నవాటి ఇప్పుడు ఏం కావాలంటే నాకు చెయ్యి అంటావా? ఉంది ఆల్రెడీ, ఉన్నదాన్ని కోరుకునేది ఏంది?
ఆ! ప్రపంచ ప్రపంచం అంతా కోరుకునేది డబ్బు.
డబ్బు కావాలి.
ఓ
సో మనిషికి డబ్బు వస్తే ఆనందం వస్తుందా? ఉదాహరణకి ఏం కావాలంటే డబ్బు కావాలి.
సంతోషం వస్తది.
ఓకే, అంటే టూ మచ్ ఫిలాసఫికల్ అవుతున్నారు ఈ మధ్య అందరూ. ఇది ఒక్కటే ఫిలాసఫీ మాట్లాడదు
పప్ప, చా చార్లీనా ఫిలిం నేమ్ ఏంటి?
ఆ!
చార్లీ.
చార్లీ.
చార్లీ ఫిలింలో లాస్ట్కి అది తన డాగ్కి క్యాన్సర్ ఉందని తెలుస్తుంది చనిపోవడానికి కొన్ని రోజుల ముందు.
తుమ్ముతావా?
ఆ, అంటే ఆ, ఒక సిచ్యువేషన్లో డైరెక్టర్ చెప్తాడు ఏంటి, డైరెక్టర్ కాదు అది అతను. ఆ, ఆ, నేను చెప్తా ఇది నువ్వు ఆ, ఏమని చెప్తాడంటే, ఎవరినైతే కుక్క ఎక్కువ విశ్వాసం చేస్తుందో వాళ్ళ దగ్గర ఇట్లా చేతులు కాళ్ళు హాయిగా ఓపెన్ చేసి పడుకుంటుందంట.
ఇప్పుడు కాంటెక్స్ట్ మారిపోయింది. మళ్ళీ
సీన్ కూడా చూపిస్తాడు, సేమ్ అది దగ్గర అలానే పడుకుంటుంది.
చూపిస్తాడా? అచ్చా, అగ చూడు, అగ
అసలు ఏమైతుంది దానికి?
ప్రశాంతత, హాయ్. ఒకడు కోటి రూపాయలు సంపాదించి టాప్ ఫ్లోర్లో ఇల్లు కనుక్కొని తన బెడ్ మీద ఎట్లా పడుకుంటాడు, అంత కష్టపడి ఉత్తగానే పడుకుంటుంది అది. మా మామూలు హాయిగా లేదు అది. సో ఏం ఈరోజు మన డిస్కషన్ ఏంటంటే అసలు ఏం కావాలి మనిషికి అంటే తెలియదని. ఏం కావాలంటే నీ తాత్కాలిక అవసరాలు పూడ్చేవి కాదు, నువ్వు జీవితంలో ఆనందం అయితే కావాలి, ప్రశాంతత అయితే కావాలి, హాయి అయితే కావాలి, ఒక ఈజ్ అయితే కావాలి.
హ్మ్.
అవి ఎక్స్టర్నల్ విషయాలు లేవు అని గుర్తించడం మొదటి స్టెప్పు.
ఇప్పుడు ఇది ఇట్లా పడుకోవడానికి ఏ బయట విషయాలతో సంబంధం లేదు చూడు,
అవును.
అదొక్కటి గుర్తిస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను నాకు ఉద్యోగం లేదు అందుకే నేను బాధలో ఉన్నా, అట్లా కాకుండా నేను చాలా ఆనందంగా ఉన్నానండి.
కానీ మనిషికి ఉన్న ఇది వీటికి ఉండవు కదా! మనిషికి ఉన్న ప్రాబ్లమ్.
అదే రా, అవి వదిలించుకో, అవి అవసరం అవసరం లేదు.
వదిలించుకోవడం అంటే కుటుంబం నుంచి పారిపోవాలి.
అడ్రస్ చే పారిపోకు, కుటుంబాన్ని మనసుకు తీసుకోకు. ఏమన్నా సహాయం కావాలి చేయవలస్తే చెయ్యి, లేకపోతే చేయకు.
చూసి, చూసి, చూసి.
నేను అప్పటి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు నువ్వు ఆలోచించినంత మాత్రం సమస్యలు అయితే పోవు కదా.
ఓహ్!
అట్లా పోతే బాగానే ఉండు. ఇది ఊసొచ్చిందే
అవును. <chuckles> పప్ప
చెప్పు.
అయితే ఆ! సరేలే. ఒక షార్ట్‌లో నేను జూసిన కుక్క తనకి అదే ఆహ్, అంటే వాళ్ళ ఓనర్ చాలా రోజుల తర్వాత కనిపిస్తే అది దాని నాలుక చాలా పొడవుంటది కదా! అది వన్ సైడ్ ఇట్లా వచ్చింది నోట్లోకి. అప్పుడు పరిగెడుతుంది. అదేదో సింబాలిక్ అనుకుంటా నచ్చిన వాళ్ళొచ్చినప్పుడు అది
మేబీ మేబీ అంటే గొంతులో ఉన్న నాలుకే నోట్లోకి వస్తుందేమో మరి అప్పుడు.
కాదు. ఎ అది సైడ్‌కొచ్చింది ముందుకు రాలేదు.
ఏం అదే కొంచెం హ్యాపీగా ఉన్నప్పుడు నాలుక బయటకు వేసేస్తాయి. నేను కూడా గమనించినది. ఒక ఇంటర్వ్యూ చేద్దామారా మనం?
ఇప్పుడు వాడు అలానే చేసిండు.
కుక్కుతాను. <chuckles>
అది మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉన్నారు చెప్పరా?
<laughs>
ఓకే. మీ దగ్గర ఎంత డబ్బు ఉంది చెప్పరా?
చెప్పనా?
ఓకే. ఇంతే. ఏం అడిగినా చెప్పడం లేదు, దానికి బలుపు అనుకుంటాను.
<laughs>
మా మా ఊర్లో ఒక పిల్లగాడు అంతే, వాడు కుక్క స్కూల్ కూడా ఏం చేయడు.
అయ్యా!
హాయిగా హాయిగా ఇట్లా కుక్క పక్కన నిద్ర వస్తే వాళ్ళ పేరెంట్స్ పర్సన్ పర్సన్ దా ఏ దా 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 దా
అది కూర్చుంటదా?
ఎందుకు కూర్చో నవ్వుతుంది.
<chuckles> అవునా? పప్ప వీడు సైలెంట్‌గా పడుకున్నాడు. వీడికి తెలుసు నేను లేస్తే నా ప్రశాంతత పోతది.
జోగి ఏంది
వాడొస్తుండు పప్ప నీ దగ్గరికి.
సంథింగ్ ఏదో.
అంటే ఎక్కడ లేని ఒక ఏమంటారు ఏకాత్మ భావన అంటారు చూసినావా, అట్లాంటిది మనకు కూడా కలిగితే అట్లే చేస్తాం తెలుసా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎవరన్నా నీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేసినప్పుడు నీ ఒంట్లో ఉన్న బిగువు పోతుంది, నువ్వు కరిగిపోతావు.
హ్మ్. అవును.
కరిగిపోయాను కర్పూర వీణలా, ఈ పాట అదే అర్థం.
<chuckles> అంటే న్యాచురల్‌గా ఉంది అలాంటిది ఒకటి.
ఉంది.
హ్మ్.
అంటే శరీరంలో ఉన్న బిగువు పోవడానికి మన ప్రయత్నం అంతా.
కానీ అలా ఉన్నప్పుడే నిదానంగా అటాచ్‌మెంట్ కూడా వస్తది కదా!
అదే స్టూపిడిటీ. ఇప్పుడు దీనికి ఏ అటాచ్మెంట్ లేదు, అయినా ఎంత బాగుంది.
ఆ!
సి బాధించనంత వరకు.
దానికి లేకపోతే
ఇంతకుముందు ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చుకున్నాం, అది చెప్పుకుని ముగిద్దాం. చేతికి తాడు కట్టుకుంటావు కదా, ఎర్ర తాడు, రక్త ప్రసరణ ఆగిపోయేంత కట్టుకోకు.
హ్మ్. హ్మ్.
మెడకి బంగారు గొలుసు వేసుకుంటా అట్లా అట్లా హైట్ పెట్టుకోకు, లూజే ఉండదు కొంచెం.
హ్మ్.
ప్యాంటుకి నడుము ఉండని. చువాంగ్స్ చెప్పిన మాట అందరు గుర్తుపెట్టుకోండి. One of the greatest spiritual and simple statement yet very profound utterance by Chuang Tzu ఏంటంటే, when the shoe fits అని ఓషో గారి బుక్ ఉంటుంది.
హ్మ్.
When the shoe fits అంటే ఏంది బిడ్డ?
ఆ షూ ఎప్పుడైతే ఫిట్‌గా ఉంటదో కాలు.
పాదానికి సరిపోతుందో.
ఆ!
హ్మ్.
పుస్తకం టైటిల్ అంతే.
పాదానికి సరిపోదు. హ్మ్.
అంటే ఏమవుతుంది? షూ పాదానికి సరిపోయినప్పుడు పాదం మర్చిపోబడుతుంది.
ఆ! నువ్వు చెప్పినవు ఒకసారి.
అవును.
అవును.
అవును కాదు, అవును
అవును.
<chuckles> రెండిటికి తేడా.
కాదు, చాలా తేడా ఉంది.
ఆ! ఓకే.
అంటే తెలుసు అనుకో, నిజంగా అర్థమైతే నీ జీవితం ఈ ఒక్క స్టేట్మెంట్లో ఆన్సర్స్ అన్నీ ఉన్నాయి. షూ పాదానికి సరిపోతే పాదం మర్చిపోబడుతుంది, ప్యాంటు నడుముకు సరిపోతే నడుము మర్చిపోబడుతుంది. అట్లాగే నీ యొక్క మనసు నీకు సెట్ అయితే నీవెవరన్న విషయం మర్చిపోబడుతుంది. ఇప్పుడు విషయం సరిగ్గా ఫిట్ చేయడమే కదా.
హ్మ్.
నీళ్లు లీక్ అవుతున్నాయి, ఫిట్ కాలేదు, ఫిట్.
ఫిట్‌గా.
ఇప్పుడు నోట్లు పడుకుంటే జొల్లు గారతలేదు, నోరు ఫిట్ అయింది.
హ్మ్.
సో మన ప్రయత్నం అంతా ఉండాలి, కానీ ఉండనట్టు ఉండాలి. ఆ స్థితికి వచ్చి నిలబడి. అందుకే బుద్ధుడు మధ్య మార్గం అని చెప్పాడు.
హ్మ్.
మధ్య మార్గమే అత్యున్నతమైన మార్గం. లూజు లూజుగా ఉండడం కాదు మధ్య మార్గం అంటే. ఫిట్ ఉందా? ఉంది. కానీ పట్టుకుందా? పట్టుకోలేదు. ఇప్పుడు ఒకరిని చేతి పట్టుకొని తీసుకుపోతున్నావు, పట్టుకొని తీసుకెళ్తున్నారా? పట్టుకున్నావు, కానీ నొప్పి లేస్తుందా?
హ్మ్.
లేస్తలేదు. వదిలించుకోవచ్చు, ఇప్పుడే వదిలించుకోవచ్చు, అలా ఎంబడే పట్టుకోవచ్చు. ఇట్లుండాలి బంధాలు.
హ్మ్.
కానీ ఒక్కసారి పట్టుకున్నాక ఇంకా రాక్షస పట్టుడు, ఇంకా జీవితంలో వదులు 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 వదులు. అది రవి రవితేజ బ్రహ్మానంద సీన్ ఉంటుంది కదా ఏదో సినిమాలో, ఇట్లా పట్టుకొని ఏడుస్తాడు. ఏడిస్తే వదులురా వదులురా రే వదులురా రే, ఏదో సినిమా వదులురా నీకు దండం పెడతారా అంటే అట్లా పట్టుకోవద్దు దేన్ని.
<laughs> దరువులో దరువు. <chuckles> దరువులో ఆంజనేయులు.
సో మనకున్న బంధాలు ఎట్లుండాలి? మీరు బంగారు మెడ నగ మెడలో వేసుకుంటారు కదా, ఆ సూత్రాన్ని బంధాలకు కూడా పెట్టండి.
హ్మ్.
అన్నిటికీ అదే సూత్రం వర్తిస్తుంది. ఇల్లు ఉండాలి, ఇరుకుండొద్దు, అలాగని మరీ విశాలంగా ఉండొద్దు, మధ్యలో ఉంది. జుట్టు ఉండాలి, బోడి కూడా ఉండొద్దు, అలాగని ఇట్లా కింద ఏ పా తాకేటట్టు ఉండకూడదు, మధ్యలో ఎక్కడో ఉండాలి.
హ్మ్.
చూడు, నీ కళ్ళకి నోటికి మధ్యన ఎక్కడో ఉంది ముక్కు, ఇట్లా నోటి మీదకి వచ్చి కిందికి పోయింది అనుకో, దమా ఖరాబ్ కాదు. సో ఏ <laughs> ఇంతే, ఇంతకు మించి ఏమి లేదబ్బా. మనం నెక్స్ట్ ఇంకో వెయ్యి టాక్ చేయొచ్చు, లక్ష టాక్ చేయొచ్చు, విషయం ఇంతే. తద్వారా అర్థమైన వాడు నెక్స్ట్ నా మాటలు ఊరికే సరదాగా వింటాడు అంతే. మనం పాట విన్న పాటనే విన్నట్టు ఊరికే వింటాం, దాంతో అటాచ్మెంట్ లేదు, పాడు ఉండదు.
హ్మ్.
మొన్ననే ఎవరో అమెరికా నుంచి ఫోన్ చేసి మంచి మాట చెప్పారు నాకు. వాళ్ళ మెసేజ్ ఉంది. మొదట జీవితం అర్థం చేసుకోవడానికి విన్నా మీ మాటలు, ఆ తర్వాత వింటూ వింటూ నాకు అర్థమై విన్నా, ఆ తర్వాత ఎడిక్ట్ అయిపోయి విన్నా, ఇప్పుడు ఫ్రీ అయిపోయి వింటున్నా. ఊరికే వింటున్నా. ఇప్పుడు కారులో పాట వింటాం కదా,
ఫోర్ స్టేజెసా? ఫోర్ స్టేజెసా?
అదే అట్లా చెప్పాడు అట్లా.
అవును.
హ్మ్.
ఇప్పుడు ఊరికే కార్లో వెళ్తున్నా అమెరికాలో ఆఫీస్కి, ఊరికే మీ టాక్ నడుస్తుంటుంది. I'm not serious about it, but that gives me you know soothing.
అంటే రియల్గా అర్థం చేసుకున్నాడు అతను.
అంతే. నీ పని నువ్వు చేసుకో.
అంటే నువ్వు చెప్పింది కూడా అదే కదా పప్ప.
జోగి నిజంగా ఘోరంగా నిద్రపోయింది తెలుసా? జోగి నిద్రపోయింది నిజంగానే.
అబ్బా,
ఖయాలో మే కిసీకే
నిజంగా నిద్రపోయింది ఘోరంగా.
లేచావా? దా. రమణ మహర్షికి చలంగారికి వచ్చింది ఇంట్రెస్టింగ్ కాన్వర్సేషన్ జరిగింది రోయ్.
హ్మ్.
ఏంటి?
అదే మీరంటే సర్వసంగ పరిత్యాగులు, ఏది పట్టించుకోవద్దని పట్టనట్టుండమని చెప్తున్నారు, మాకట్ట కాదు కదండి అన్నాడంట చలంగారు.
హ్మ్.
అంటే అంటే ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, పట్టినట్టు ఎట్లా ఉంటాం, పట్టించుకోవాలి కదా.
అవును.
నిజంగా పట్టించుకుంటున్నాం అంటే నిజంగా పట్టించుకుంటున్నాను అన్నాడు చలంగారు. అప్పుడు రమణ మహర్షి అన్నాడంట, వాళ్ళు నిద్రపోయినప్పుడు కూడా నిద్రపోకుండా ఇట్లా ఉంటావా అని అడిగాడు. లేదు నేను నిద్రపోతా. మరి ఆ ఎయిట్ అవర్స్ ఎవరు పట్టించుకుంటున్నారు? పట్టించుకుంటే మొత్తం పట్టించుకో, తెలుసుకో. నువ్వు పట్టించుకోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. పట్టించుకోకపోవడం అంటే విస్మరించడం కాదు. ఏది అవసరమో అంత ఇచ్చి పక్కకు జరగలేవా? ఇప్పుడు ఉదాహరణకు నీళ్లు కావాలి, నీళ్ళు ఇచ్చి పక్కకు జరుగు. సలహాలు, సంప్రదింపులు, అట్లా కూసో ఇట్లా కూసో, మీ ఇంట్లో ఏం చేస్తున్నారు, మీ మమ్మీ బాగుందా, మీరు ఇవంతా ఎందుకు జార్గాన్ అవసరమే లేదు. భోజనం అర్థమైన వాడికి హోటల్ కరెక్ట్ ఉంటుంది, వచ్చిన వాడికి అన్నం పెట్టి పంపిస్తారు అంతే. ఇంట్లో అట్లున్నాం అనుకో సూపర్ ఉంటుంది అసలు. అందుకే ఇంటిని రమణస్థానం లేకపోతే శ్రీనివాస నిలయము అట్లా అంటారు కదా. నేను కనుక పెడితే రైల్వే కంపార్ట్మెంట్ అట్లుండు, రైల్వేలో ప్రయాణం చేసినప్పుడు కంపార్ట్మెంట్లో నీ మానసిక స్థితి exact spiritual state of mind అది. అందరితో ఉంటున్నావు, ఎవరితో ఏ బంధము లేదు. అందరితో మాట్లాడుతున్నావు, ఏ పర్సనల్ విషయాలు టచ్ చేయడం లేదు. అందరితో చూస్తున్నావు కానీ ఎవరు స్పెషల్గా చూడటం లేదు. తెలుసుకున్నావు ఇదంతా తాత్కాలికమని, అంటే జీవితం కూడా తెలుసుకో, అయిపోయింది. సో అందుకే నేను నా ఆత్మకథలో కూడా చాప్టర్ ఉంటుంది, నా రూమ్మేటు నేను ఇద్దరము ఒక రైల్వే కంపార్ట్మెంట్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుల్లాగా కొన్నేళ్ళు బతికాము. అతను నన్ను చూడడు, నేను అతన్ని చూడను. దాని అర్థం ఒకరినొకరు విస్మరిస్తున్నట్టు కాదు. నాకు కడుపు నొప్పి వస్తే వాడు ఉన్నాడు, నాకు ఆకలి అయితే వాడు ఉన్నాడు.